భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రం కొత్తగూడెంలో భారీ చోరీ కేసును టూటౌన్ పోలీసులు ఛేదించారు. కొత్తగూడెం ఏరియా సింగరేణికి చెందిన రుద్రంపూర్ కాలనీలో కంపెనీ క్వార్టర్స్లో నివాసం ఉండే ఉద్యోగిని రమణ ఇంట్లో చోరీ జరిగి బంగారం, వెండి, నగదు అపహరణకు గురైంది. కేసు నమోదుతో రంగంలోకి దిగిన టూటౌన్ పోలీసులు వాహన తనిఖీలో ద్విచక్ర వాహనంపై ఇద్దరు అనుమానాస్పద వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. ఇద్దరిని విచారించడంతో చోరీ వ్యవహారం బట్టబయలైంది. సింగరేణి కాలనీలో చోరీకి సంబంధించిన 22 తులాల బంగారం, 268 గ్రాముల వెండి, 2.78 రికవరీ చేసిన పోలీసులు లక్ష్మీదేవిపల్లి మండలానికి చెందిన నారసాని రమేష్, కొత్తగూడెం పట్టణానికి చెందిన కుమారులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
ప్రవీణ్, రామారావు పకడ్బందీగా ప్లాన్ వేసి ఎక్కడో వీళ్ళు దొంగతనం చేసి, వీళ్ళ అలవాట్లు ఏంటంటే దొంగతనం చేయటం, జల్సాలు ఖర్చు చేయటం, లేకపోతే పేకాట ఆడటం, కోడి పందాలు ఆడటం చేస్తుంటారు ఏపీకి పోయి. అలాంటి ఏపీలో ఉన్నటువంటి సీసీ టెక్నాలజీ ద్వారా, సీసీటీవీ ద్వారా, సెల్ ఫోన్ ట్రాకుల ద్వారా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 22 తులాల బంగారం, అంటే యాస్టేజ్ ఇంటాక్ట్ రికవర్ చేయండి. తర్వాత టూ టౌన్ ఏరియాలో 22 తులాల బంగారం, వెండి దాదాపు 29 తులాల వెండి, తర్వాత అక్కడ 3 టౌన్ ఏరియాలో 14 గ్రాముల బంగారం ఇంటాక్ట్ రికవర్ చేయడం జరిగింది. 3 లక్షల్లో 2,78,000 రూపాయలు క్యాష్ కూడా రికవర్ చేయడం జరిగింది. 22,000 రూపాయలు ఆ ప్యాకెట్ కూడా ఖర్చు చేసినట్టు తెలిసింది. వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళని పట్టుకొని కన్విషన్ రికార్డ్ చేసి అన్ని రికవర్ చేసేసి ఈరోజు కోర్టులో హాజరుపరుస్తాం. దీంట్లో ముఖ్యమైన పాత్ర ఏంటంటే మా టూ టౌన్ సిఐ గారు ప్రతాప్ గారు, అదేవిధంగా సిసిఎస్సి రమాకాంత్ గారు, వారి బృందం ప్రవీణ్ ఎస్ఐ గారు, రామారావు ఎస్ఐ గారు ఎక్సలెంట్ వర్క్ చేశారు. వీళ్ళని మా ఎస్పీ సారు ప్రత్యేకంగా అభినందించమని చెప్పేసి రివార్డులు కూడా ఇచ్చినారు. ఆ రివార్డు కూడా మీ సందర్భంలో ఇస్తున్నాం.
సార్, వీళ్ళు పాత నేరస్తులా?
ద్వారా ప్రజలు తెలియజేసింది ఏంటంటే, ఇప్పుడు సెలవులు వస్తున్నాయి. సెలవులు పోయేటప్పుడు మినిమం ఆ ఏరియా ఉన్నటువంటి ఇల్లు తాళాలు వేసుకుని పోయేటప్పుడు ఫస్ట్ వాళ్ళ వస్తువులు భద్రపరచుకోవాలి. భద్రపరచుకోవటం అంటే ఇన్ the sense లాకర్లో పెట్టుకోవటం, లేకపోతే పోలీసులు ఇంటిమేషన్ చేయటం, లేదా ఇంటి పక్క వాళ్ళకి తెలియజేసేసి మేము పోతున్నాం అని చెప్పేసి కొద్దిగా వాళ్ళని కొద్దిగా గమనించమని చెప్పాలి. లేదా ఆ ఏరియాలో కాలనీలు అందరూ కలిసేసి ముఖ్యంగా సీసీ కెమెరాలన్నీ ఏర్పాటు చేసుకోవాలి. ఒక 2-3 సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే 100 మందితో సమానం అది. ఎందుకంటే మొన్న వన్ టౌన్ ఏరియాలో ఒక మధ్యప్రదేశ్ థార్ గ్యాంగ్ దొంగతనం జరిగింది. ఆ సీసీ కెమెరాల ఆధారంతో మన సీసీఎస్ వాళ్ళు పట్టుకున్నారు. జస్ట్ ఒక సీసీ కెమెరా ఆధారంతో పట్టుకున్నారు ఆ కేసుని. అంటే ఒక అఫెన్స్లు ఇప్పుడు యాక్చువల్గా మనం అనుకుంటున్నాం మన లోకల్ వాళ్ళు అఫెన్స్ చేస్తున్నారని చెప్పేసి కొన్ని సందర్భాలు అనుకుంటాం. బట్ కొన్ని అఫెన్స్లు బయట నుంచి వేరే స్టేట్స్, మధ్యప్రదేశ్ నుంచి, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నుంచి కూడా దొంగలు వస్తున్నారు. ట్రైన్ రూట్ ఉంది, ట్రైన్లో రావటం, దొంగతనం చేసుకుని వెళ్ళిపోవడం చేస్తుంది. అలాంటి వాళ్ళని ఒకసారి దొంగతనం జరిగిందంటే ఒక్కో సందర్భంలో దొరుకుతుంది, ఒక్కో సందర్భంలో దొరకదు. మీ అమూల్యమైన సంపద, వాళ్ళ అమూల్యమైన సంపద.